హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర విజయ్ సేతుపతి నటించిన తలైవా తలైవి, ఫహద్ ఫాజిల్ నటించిన మారేసన్, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు, టాలీవుడ్ యంగ్ హీరో కిరీటి నటించిన జూనియర్, బాలీవుడ్ యంగ్ హీరో అర్హాన్ పాండే నటించిన సయ్యారా. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర విజయ్ సేతుపతి, నిత్యా మీనన్ జంటగా తెరకెక్కిన మూవీ తలైవా తలైవి. ఈ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని పర్వాలేదనిపించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. మూవీ మూడో రోజు 7.90 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే 9 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 4.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ తో 7.25 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు ఆదివారం అవటంతో 7.90 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ఈ మూవీ 19.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ 23.40 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 25.10 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే ఈ మూవీ 12.50 కోట్ల దాకా షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 22 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 9.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర ఫహద్ ఫాజిల్, వడివేలు కలిసి నటించిన మూవీ మారేసన్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పెద్దగా ఇంపాక్ట్ అయితే చూపించలేక కలెక్షన్ పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ మూడో రోజు 1.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.80 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ 75 లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ మాత్రమే అందుకోగా, రెండో రోజు శనివారం అడ్వాంటేజ్ తో 1.37 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 1.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 3.65 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 4.5 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక 2.30 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 10 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 3 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 7.70 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన లేటెస్ట్ మూవీ హరిహర వీరమల్లు. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ టాక్ ని సొంతం చేసుకోగా, మొదటి రోజు కలెక్షన్లు బాగానే వచ్చినా గానీ రెండో రోజు నుండి డ్రాప్ ని అయితే సొంతం చేసుకుంది.
ఈ మూవీ నాలుగో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో కొంచెం గ్రోత్ అయితే చూపించగా, ఈ సినిమా టార్గెట్ ని అందుకోవాలంటే ఈ రేంజ్ లో కలెక్షన్లు అయితే సరిపోవు. అంతలో ఈ సినిమా మూడో రోజు కంటే నాలుగో రోజు కొంచెం గ్రోత్ అయితే చూపించింది. నాలుగో రోజు ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 5.5 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 11 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో కలుపుకొని 7 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోగా, అలాగే 14 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే 18.10 కోట్ల దాకా షేర్ ని, స్టేట్లో అయితే 8.30 కోట్ల దాకా షేర్ ని, ఉత్తరాంధ్రలో అయితే 7.85 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఈస్ట్ లో 5.25 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో అయితే 4.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే గుంటూరులో అయితే 5.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే కృష్ణాలో 4.15 కోట్ల దాకా షేర్ ని, ఇక నెల్లూరులో అయితే 1.95 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద టోటల్ ఏపీ తెలంగాణలో 53.10 కోట్ల దాకా షేర్ ని, అలాగే 78 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో బాక్స్ ఆఫీస్ దగ్గర 103.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 50.40 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే కర్ణాటక, హిందీ, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే రాష్ట్రాల్లో ఈ మూవీ 73 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే కర్ణాటకలో 6.78 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. తమిళనాడులో అయితే 1.10 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే కేరళలో అయితే 23 లక్షల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఇక హిందీ మిగతా ప్రాంతాల్లో 2 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్లో 16 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 103.40 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకుంది. అలాగే 65 కోట్ల దాకా షేర్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 127.5 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 62.5 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్స్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో కిరీటి నటించిన లేటెస్ట్ మూవీ జూనియర్ మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ని సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా కొంచెం పర్వాలేదనిపించే కలెక్షన్లు సాధించినా కూడా వర్కింగ్ డేలోకి వచ్చేసరికి బాగా స్లో డౌన్ అయిపోయింది. ఈ మూవీ 10వ రోజు 5 లక్షల రేంజ్లో షేర్ని అయితే అందుకోగా, అలాగే 10 లక్షల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే నైజాంలో ఈ మూవీ 1.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, సీడెడ్ అయితే 50 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక ఉత్తరాంధ్రలో అయితే 2.50 కోట్ల దాకా షేర్ అయితే అందుకోగా, టోటల్ ఏపీ తెలంగాణలో 4.90 కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే 9.40 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో అన్ని కలుపుకొని 2 కోట్లకు పైగానే షేర్ అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.90 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా, ఓవర్సీస్ లో కలుపుకొని 1.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 6.40 కోట్ల రేంజ్ లో షేర్ ని, అలాగే 13 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 10 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఏమైనా అవ్వాలంటే ఇంకా 3.60 కోట్ల రేంజ్లో షేర్ని అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి బ్రేక్ ఏమైనా అవుద్దో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర అర్హన్ పాండే, అనిత్ పద్దా కీలక పాత్రలో పోషించిన మూవీ సయ్యారా. మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 10వ రోజు ఇండియా వైడ్ గా 28 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా 30 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే మొదటి వారంలో ఈ మూవీ 172.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఎనిమిదో రోజు 18 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, అలాగే తొమ్మిదో రోజు కూడా 26.50 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్లు అయితే అందుకుంది. 10వ రోజు ఆదివారం కావడంతో 28 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకొని రిమంబుల్ కలెక్షన్తో దూసుకుపోతుంది. ఇక టోటల్ ఇండియా వైడ్గా అయితే ఈ మూవీ 245 కోట్ల దాకా నెట్ కలెక్షన్లు అయితే అందుకోగా, ఇక ఇండియా వైడ్గా అయితే ఈ మూవీ 286 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో 70 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 356.70 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 55 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 10 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 190 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని త్రిబుల్ డబల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇవండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.